వస్తున్నారు, ఫుల్ ప్రొటెక్షన్ తో మ్యాచ్.
इधर माइकल रायपन कौन है भाई? हाँ?
నేనే.
चलो गाड़ी में बैठो।
ఏమైంది?
शूट आउट हुआ था ना, एडीजीपी बुला रहा है।
సార్, హాఫ్ అన్ అవర్లో మ్యాచ్ స్టార్ట్ కాబోతోంది. 1 o'clock match అయిపోతుంది. నేనే వచ్చేస్తాను.
तू मेरे से टाइम मांग रहा है?
సార్ ప్లీజ్, ఈ అమ్మాయిలంతా.
चुप, वरना खींच के लेके जाऊंगा मैं।
Sir one second. Angel, ఇందులో గేమ్ ప్లాన్ ఉంది.
మైకేల్.
వచ్చేస్తాను.
Coach.
Senior women's national football championship లో ఈ రోజు ఆంధ్ర టీం కు జీవన్ మరణ పోరాట పోటీ. కామెంటరీ బాక్స్ లో
మిగిలిన వాళ్ళు సబ్స్టిట్యూట్స్. ఓకే.
అక్క, మా పేర్లు.
I'm so sorry, మీ పేరు లిస్ట్ లో లేదు.
అక్క, దీనికోసమేగా ఊరు నుంచి తీసుకొచ్చింది.
ఫస్ట్ హాఫ్ గేమ్ ప్లాన్ లో పేరు లేదు, సారీ.
फाइल दे दो।
जी सर। चुपचाप बैठो।
ఏంటయ్యా, నువ్వేమన్నా పెద్ద రౌడీవా? నిన్ను డాన్ అంటున్నారు. స్పెల్లింగ్ తెలుసా డాన్కి?
సార్, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? ఈరోజు ముఖ్యమైన మ్యాచ్ ఉంది సార్.
నువ్వు ఆడబోతున్నావా? లేదు కదా, చూడబోతున్నావు. చూడు ఏం జరుగుతుందో అని.
సార్, నిష్కారణంగా అరెస్ట్ చేసే హక్కు మీకు లేదు. నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో కారణమైనా చెప్పండి.
అదిగో, సీఎం కాన్వాయ్ని అబ్స్ట్రక్షన్ చేశావని నిన్ను జైల్లో పెడతా. చాలేదనుకో, ఈ స్టేషన్ ముందు పోలీస్ జీప్ ఉందే, దాన్ని బాంబు పెట్టి బ్లాస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో వైలెన్స్ క్రియేట్ చేసావని చెప్తా. ఇది చాలేదనుకో, నా గన్ లాక్కుని అడుగో హెడ్ కానిస్టేబుల్ పటేల్ని షూట్ చేశామని చెప్తా. Attempt to murder. కారణాలు సరిపోతాయా లేక ఇంకా కావాలా? హాజీ సార్, అయిపోయి మాట్లాడు.
What Bigil, match start కాబోతుంది, పోయి పోలీస్ స్టేషన్లోకి వచ్చినావేంటి? ఇదేరా ఈ శర్మ స్కెచ్. నీకు మాత్రమే కాదు, నీ ప్లేయర్స్ కి స్పెషల్ గా రెండు స్కెచ్ రెడీగా ఉంచాను. పాప నీ టీం టప్పు టప్పుని విరగబోతుంది. You have a cup of tea and relax, okay?
మనం ఎవరన్నది ముఖ్యం కాదు, మనం ఏం చేయగలం అన్నదే ముఖ్యం. 90 minutes.
పటేల్ భాయ్, టైం ఎంతైంది?
टाइमर है ना, देखो।
Okay okay.
మరుగున పడిన ఆంధ్రులు తో తలబడిన బ్రతుకతరమా?
What?
Media भी कवर करते हैं।
क्या चल रहा हो पे?
తొందరగా ఏంటంటే చూడండి.
सवेरे 10 बजे के आसपास दिल्ली विधानसभा की ओर जा रहे दिल्ली के मुख्यमंत्री के सुरक्षा वाहन के बीच में अज्ञात गाड़ी घुसाने के कारण सब लोग हैरान हो गए।
పట్టు, టైం ఎంతైంది? ఓ 15 minutes అయింది కదా. చారీ, నేను టైమర్ని పట్టించుకోలే. జై బోలేనా. 1 2 3 4 5 6 7 8 9 10. పటేల్ రాజా, టైం ఎంతైంది?
Stop stop sir sir sir, ball बचाओ sir.
వేరే ఇంకేమైనా కారణం ఉంటే చెప్పండి సార్, సర్దుకుపోతా.
వేరే ఏం లేదు సార్, మీరు బయలుదేరండి ప్లీజ్, బయలుదేరండి, మ్యాచ్ ఉంది కదా.
రే ఇంకేం లేదంట్రా?
అయితే ఓకే గురు.
ఓపెనింగ్ లో ఒక సూపర్ మ్యాటర్ చెప్పావా, ఏంటది? మనం ఎవరన్నది ముఖ్యం కాదు, మనం ఏం చెయ్యగలం అన్నదే ముఖ్యం. మీకు ఈ డైలాగ్ సెట్ అవ్వదు కదా?
Yes sir.
నేను ఉంచుకుంటా.
అక్కడ సుమకు బలమైన గాయమైనట్టుంది. బట్ రెఫరీ ఫౌల్ కాదు, ప్లే ఆన్ అనే చెప్తున్నారు.
ఇది ఫౌల్ అని ఆడియన్స్ కి కూడా తెలుస్తోంది. అందరూ రెచ్చిపోతున్నారు. ఇప్పుడైనా మన రెఫరీ ఇది ఫౌల్ అని ఒప్పుకుంటారా? ఇది ఫౌల్ కాదా?
దీనికి కూడా ఫౌల్ ఇవ్వకపోతే ఇక దేనికి ఇస్తాడో నిజంగా నాకు అర్థం కావట్లేదు. ఆంధ్ర ప్లేయర్స్ గట్టిగా నిలదీస్తున్నారు. Oh no, come on. దీనికి ఎల్లో కార్డా? ఇది ఖచ్చితంగా అన్ఫేరే. ఎన్నో సందేహాల మధ్య మొదటి భాగం పూర్తి కాబోతుంది.
Breathe out, breathe out.
అతను ఎంత మిషన్ ఇంపాసిబుల్ స్పీడ్ లో వచ్చినా మ్యాచ్ అవ్వడానికి 50 నిమిషాలే ఉంది. ఇక్కడికి రావడం impossible.
Yeah, I will listen.
ఆ హర్యానా 11 మంది దంగల్ ప్లేయర్స్ దించింది మైకిల్. ఒక్కొక్కళ్ళు బంతిని తప్ప అందరినీ తంతున్నారు. చూడు, ఆ గుడ్ల గోప కళ్ళ రెఫరీ ఉన్నాడే, వాడు విజిలేసి ఎంజాయ్ చేస్తున్నాడు. I cannot toilet అబ్బా, సారీ టాలరేట్ అబ్బా.
కావాలని గుద్దిన వాళ్ళని వదిలేసి మన వాళ్ళకి ఎల్లో కార్డ్ చూపిస్తున్నాడు. అరుగో దున్నపోతులా ఇద్దరున్నారు చూడు, వాళ్లే రెచ్చిపోతున్నారు.
అయ్యో కాళ్ళు విరగొట్టారు.
డబ్బు డబ్బు.
She can't continue the game. Coach, change.
పట్టేశా. అనితని గాయత్రిని గ్రౌండ్ లోకి దింపాలనే గాని ఆలోచన, అదే కదా ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్. ఇప్పుడు వాళ్ళని దించావంటే
Pochamma,
పోచమ్మనా?
Laxman sir.
Pocham, go go go.